దేవతా ప్రతిష్ఠ చేసినప్పుడు ఆ సమస్తమైనటువంటి ధాతువులు ఏర్పడతాయి. ఆ పుష్పాధివాసం, జలాధివాసం, శయ్యాధివాసం ఇవన్నీ చేసినప్పుడు చిట్ట చివర నేత్రనిమీలనం చేస్తారు. చేసినప్పుడు విశేషమైన ఆకలితో ఉంటుంది మూర్తి. అంత ఆకలితో ఉన్న మూర్తికి నేత్రనిమీలనం చేసినప్పుడు ఎవరి మీద మొదటి దృష్టి పడిందో, ఆ దృష్టి ఎవరి మీద పడిందో వాళ్ళు తట్టుకోలేరు ఈశ్వరుడి యొక్క శక్తిని. అందుకే ఎప్పుడైనా భగవంతుడి దేవాలయంలోకి వెళ్ళినప్పుడు ఈశ్వరమూర్తికి ఎదురు నిలబడి నమస్కారం చేయకూడదు. ఇంట్లో పూజ చేసినా అంతే. ఇంట్లో పూజ చేసినప్పుడు పూజా మందిరంలో ఉన్న మూర్తులకి ఎదురుగుండా కూర్చుని పూజ చేశాడనుకోండి, తను పూజ చేయడం వల్ల సంపాదించుకున్నటువంటి తేజస్సు కన్నా హరించిపోయిన తేజస్సు ఎక్కువ అవుతుంది, తేజస్సు పోతుంది. అందుకే ఎప్పుడు దేవతామూర్తులకి అభిముఖంగా కూర్చుని పూజ చెయ్యరు. దేవతామూర్తులు ఉత్తర దిక్కుని చూస్తున్నాయనుకోండి, తాను తూర్పు దిక్కుకు తిరిగి పూజ చేయాలి, అది శ్రేష్టం. అలా చెయ్యాలి తప్ప అభిముఖ పూజ లేదు అసలు శాస్త్రంలో. అలాగే దేవాలయంలో పూజ చేస్తున్నారనుకోండి, ఒక పక్కకి కూర్చుని పూజ చేస్తారు. దేవాలయంలో దర్శనం చేస్తున్నారనుకోండి, ఎదురుగుండా నిలబడి చెయ్యరు, ఓ పక్కకి నిలబడి చేస్తారు. అలా నిలబడగలిగిన వాడు ఒక్క నందీశ్వరుడు. ఆయన ఒక్కడే శివాలయంలో చరనంది స్థిరనంది రూపంలో స్వామి ఎదురుగుండా ఉంటాడు. ఆయన శృంగములలోంచే చూడాలి. అది కూడా వృషభమే, ఎద్దే, దానికి తప్ప అన్యులకు ఆ శక్తి లేదు. అలాగే కొత్తగా విగ్రహ ప్రతిష్ఠ చేసినప్పుడు నేత్రనిమీలనం చేస్తే తట్టుకోగలిగినవి రెండే. ఆ అన్నం కుంభం పోస్తారు, పెద్ద కుంభం పోసి మొట్టమొదటి దృష్టి వెళ్ళి ఆ కుంభం మీద పడేటట్టుగా చేస్తారు. రెండవది అలా తట్టుకోగలిగినటువంటిది ఆవు ఒక్కటే. ఎంత పెద్ద మూర్తి కానివ్వండి, నేత్రనిమీలనం చేసినప్పుడు ఆవు ఎదురుగుండా ఉంటే భగవన్మూర్తి నుంచి వచ్చే శక్తిని కూడా తట్టుకుని లోపలికి తీసుకోగలిగిన ప్రాణి ఆవు ఒక్కటే. అందుకే ఆవుని తీసుకెళ్ళి ఎదురుగుండా కడతారు. అంతటి తేజస్సు కలిగినటువంటి స్వరూపం ఆవు. అందుకే ఆ గోవుకి ప్రదక్షిణం చేస్తే చాలు విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేస్తుంది. అసలు మహాదోషభూయిష్టమైన పని అని ఏది చెప్పవలసి ఉంటుంది అంటే, ఇలా దేవాలయంలోకి వస్తున్నారనుకోండి మీరు, అక్కడ ఒక ఆవు దూడ కట్టున్నాయనుకోండి ఎదురుగుండా, ఆ ఆవు దూడాని వదిలిపెట్టేసి దేవాలయంలో దేవతా దర్శనానికి వెళ్ళారనుకోండి, అది వృధా, దాని వలన ఫలితం ఉండదు. బయట ఆవు దూడ కనపడితే వాటికి ప్రదక్షిణం చేసి లోపలికి వెళ్ళాలి. రఘువంశము అని కాళిదాస మహాకవి చేసినటువంటి అద్భుతమైనటువంటి గ్రంథం. అందులో ఆ రఘువంశంలో దిలీప మహారాజు ఒకానొకప్పుడు సుదక్షిణాదేవితో కలిసి స్వర్గలోకం నుంచి తిరిగి వచ్చేస్తున్నాడు. ఆ వచ్చేస్తున్నప్పుడు ఆయన త్వర త్వరగా వచ్చేస్తున్న కారణం చేత అక్కడే ఉన్నటువంటి కామధేనువు దాని దూడ నందినీ ధేనువు ఉన్నా కూడా చూడకుండా ఇంటికి వెళ్ళిపోయాడు.
ఇంటికి వెళ్ళిపోతే ఇంకా ఆయనకి సంతానం కలగలేదు. చాలా కాలం సంతానం కలగకపోతే కులగురువు కనుక వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి వశిష్ఠ మహర్షిని అడిగాడు, అయ్యా నాకు సంతానం కలగట్లేదు, ఏదో దోషం ఉంది ఎక్కడో, ఏ పాపం చేశాను చెప్పండి అని అడిగాడు. వశిష్ఠ మహర్షి అంతర్ముఖత్వాన్ని పొంది, అది మహర్షుల యొక్క శక్తి, మనం బాహ్యనేత్రంతో చూస్తాం, కొన్ని కొన్ని ఎక్కడో జరిగినటువంటి విషయాన్ని ఎక్కడో ఉండి ఇక్కడ చూసేటట్టుగా ఇవ్వగలవు. ఇవాళ మీరు టీవీ సెట్లో చూడటల్లా, అలాగే ఇక్కడ కూర్చుని కన్నులు మూసుకుని ఎక్కడో జరిగిన విషయాన్ని ఋషి తెలుసుకోగలడు. ఆయన ఋషి కనుక తెలుసుకోగలడు. అలా ఎలా తెలుస్తుందండి, నేను నమ్మనంటే నీ కర్మ, నీకు లేదు కాబట్టి ఎవరికీ ఏమీ ఉండదు అనుకోకూడదు. నువ్వు ఐఏఎస్ చదువుకోలేకపోయావు కాబట్టి లోకంలో ఐఏఎస్ చదివిన వాడు ఉండడు అనడం ఎంత ధూర్తతనమో, నీకు అటువంటి శక్తి లేదు కాబట్టి లోకంలో ఎవరికీ అటువంటి శక్తి ఉండదు అని దానికి ఒక సభ కూడా పెడతానంటే ఇంకంతకన్నా ఘోరం, ఇంకో అంతకన్నా అన్యాయం లోకంలో ఇంకోటి ఉండదు. ఆ మూర్ఖత్వం విడిచిపెట్టుకోవడం సర్వులకు శ్రేయోదాయకం. కాబట్టి ఆ వశిష్ఠ మహర్షి అంతర్ముఖత్వాన్ని పొందారు, దాన్ని దివ్య దృష్టి అంటారు. అంతర్ముఖత్వాన్ని పొంది దివ్య దృష్టితో చూశాడు, ఎక్కడ జరిగింది పొరపాటు, ఏ పాపం అడ్డొస్తోంది సంతానాన్ని పొందడానికి. ఆయన స్వర్గలోకం నుంచి వచ్చేటప్పుడు మధ్యలో ఉన్నటువంటి కామధేనువుని నందినీధేనువుకి నమస్కరించకుండా వెళ్ళిపోయాడు. ఇది దోషం. కాబట్టి ఆయన అన్నాడు, కామధేనువు ఇప్పుడు లేదు, పాతాళలోకానికి వెళ్ళింది కొన్ని కారణాల చేత, దాని బిడ్డ నందినీధేనువు నా దగ్గర ఉంది. నేను మీతో అన్నాను కదూ, గోవు గురువు ఒక్కలాంటి వాళ్ళు. శుశ్రూష చేత గురువు పొంగిపోతాడు, అంతేకాని ఆయనకి ఏం కోరికలు ఉండవు. కాబట్టి ధేనువు కూడా దేనికి సంతోషిస్తుంది అంటే సేవ చెయ్యి, పరిచర్య చెయ్యి, నీ భార్య సుదక్షిణాదేవితో కలిసి ఈ నందినీధేనువు సేవ చెయ్యి. నందినీధేనువు ప్రీతి చెందిందా తప్పకుండా సంతానం కలుగుతుంది. రాజ్యం విడిచిపెట్టేశాడు, మంత్రులకు అప్పచెప్పేశాడు, వచ్చేశాడు. వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో నందినీధేనువుకి సేవ చేస్తున్నాడు. పరిచర్య అంటే అదే సామాన్యమైన విషయం కాదు. అందుకే గోసూక్తమని ఒక సూక్తం, గోసూక్తం చదువుకుంటూ దాన్ని పఠనం చేస్తూ గోశాలలో జీవితాన్ని గడపడం అన్న మాటకు అర్థం ఇది. పరిచర్య అని చేస్తారు గోవుకి. ఒక 3 రోజులు నేను గోవుకి పరిచర్య చేసుకుంటానని దంపతులు వచ్చి చేసుకుంటారు. పరిచర్య అన్న మాటకు అర్థం ఏంటంటే గోశాల దగ్గరే పడుకుంటారు. పొద్దున్న గోవులు లేస్తాయి, లేవగానే గోవుని దూడని తీసుకెళ్ళి చక్కగా స్నానం చేయిస్తారు. ఒళ్ళంతా కడిగి స్నానం చేయించి పసుపు రాసి బొట్టు పెట్టి ఆ గోవు విడిచిపెట్టినటువంటి మూత్రాన్ని 3 మాటలు లోపలికి పుచ్చుకొని తల మీద చల్లుకుని గోమయం కొద్దిగా తీసుకుని లోపలికి పుచ్చుకొని ఆ గోవు ఎక్కడ తిరిగిందో అక్కడ తిరిగినప్పుడు పుట్టినటువంటి ఒక ప్రత్యేకమైన పంట ఒకటి వేస్తారు దీనికోసమే, యవలు అని. ఆ యవలతో చేసినటువంటి జావ తాగుతారు. ఆ జావ తాగి సమస్త జన్మ జన్మాంతర పాపములను పోగొట్టుకుంటారు గో పరిచర్య చేత. అది ఒక భాగం. అంతేకాదు, ఎంత గొప్ప శత్రువులనైనా ఓడించి ధార్మిక మార్గం కోసం, ధర్మం కోసం విజయం పొందాలి అంటే గోవులు ఎక్కడ తిరుగుతాయో అక్కడ పుట్టినటువంటి గడ్డి ఉంటుంది, పెద్ద పెద్ద దర్భలు పెరుగుతాయి. వాటితో కానీ ఇంద్రాణీ దేవతాకమైనటువంటి యాగాన్ని చేస్తే శత్రువుల మీద జయిస్తారు. అందుకే పూర్వం గోవులు తిరిగినటువంటి ప్రదేశంలో గడ్డిని వాడేవారు. ప్రత్యేకంగా ఒక ఊరు ఊరు గోశాలగా ఉండేది. మనకి ఈ పక్కనే గొంచాల అని ఒక గ్రామం, అది గొంచాల కాదు గోశాల. ఒకానొకప్పుడు పిఠాపురం మహారాజా వారి గోవుల దగ్గర నుంచి అన్నిటినీ తీసుకెళ్ళి అక్కడే కట్టేవారట, పెద్ద గోశాల అది. ఇప్పుడు గొంచాల అంటున్నాం. అన్నీ స్థాలిచ్చేయాలి, ఒక పేరుకు ఒక పేరు పిలవడం అలవాటు అయిపోయింది. ఈ ఊరి పేరు కోకనదము. ఎర్ర కలువలతో కూడిన చెరువులు విపరీతంగా ఉండేవి కాబట్టి దీన్ని కోకనదము అని పిలిచేవారు. కోకనదము పోయి కాకినాడ అయింది. అన్ని ఊర్ల పేర్లు అలాగే భ్రంశమైపోయాయి. పీఠికాపురము పిఠాపురము అయిపోయింది, హేలాపురి ఏలూరు అయిపోయింది. మంచి మంచి పేర్లు అలా అయిపోయాయి. సంపరాయపురము సంపర అయిపోయింది. కోటిపల్లి కోటిపల్లి అయిపోయింది. వీరభద్రేశ్వరుడు తీసుకెళ్లి తన యొక్క ఖడ్గాన్ని కడుక్కున్నటువంటి క్షేత్రం కాబట్టి దాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి పేరుతో పిలిచేవారు. పట్టిస తీర్థము. పట్టిస అంటే ఆయన పట్టిసాన్ని కడిగాడు అక్కడ. పాపిడి కొండలు, దాన్ని ఇవాళ ఎంత అసహ్యంగా ఉచ్చరిస్తున్నామంటే.